విమలాదిత్యతనూజుడు విమల విచారుడు కుమార విద్యాధరుడుత్తమ చాళుక్యుడు వివిధాగమ విహితశ్రముండు తుహినకరుండరుకా ఉరుకాంతిన్. ఆయన చూడగానే చంద్రుణ్ణి చూస్తే ఎంత సంతోషం కలుగుతుందో తన శరీరకాంతి చేత రాజరాజ నరేంద్రుణ్ణి చూసిన వాళ్ళకి కూడా అంత సంతోషం కలిగేదిట. ఆయన విమలాదిత్యుడికి కుందవాంబ అనబడేటటువంటి స్త్రీకి కలిగినటువంటి వాడు, జన్మించినటువంటి వాడు, చాలా పరిశుద్ధమైనటువంటి ఆచారము కలిగిన వాడు. నేను మీతో మనవి చేశాను, పరదేవతానుగ్రహము కలిగిన వాడొకడు జన్మిస్తే తప్ప అటువంటి శక్తి ఉన్నవాణ్ణి గుర్తించి ఆంధ్రీకరింప చెయ్యడం కూడా సాధ్యం కాదు, అంత తేలికైన విషయం ఏం కాదు అని. కాబట్టి కుమార విద్యాధరుడు ఉత్తమ చాళుక్యుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దేవసేనకంతటికీ అధిపతి అయి రాక్షసుల్ని ఎలా దునుమాడతాడో అలా అటువంటి పరాక్రమము కలిగి శస్త్ర శస్త్రాస్త్ర విద్యా నైపుణ్యము కలిగినటువంటి వాడైన వాడు, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధనా విధానమునందుండేటటువంటి తంత్రముల యందు నిష్ణాతుడైనటువంటి వాడు. వాళ్ళు గొప్ప శివభక్తులు ఆ చాళుక్యులందరూ. కాబట్టి వివిధాగమ విహితశ్రముండు, అనేకమైనటువంటి ఆగములు తెలిసున్నటువంటి వాడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు ఒకానొకనాడు సభలో గొప్ప పండితుల పండితుల్ని కవుల్ని అందరినీ కూర్చోపెట్టుకున్నాడు. కూర్చోపెట్టుకుని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండగా సంస్కృతంలో ఉన్నటువంటి భారతం గురించి ప్రస్తావన వచ్చింది. ఆయనకి భారతం వినడం అంటే చాలా ఇష్టం. అందుకని తరచూ భారతంలో ఉన్నటువంటి విశేషాలన్నీ వింటూ ఉండేవాడు. అదే కాదు, మిగిలినటువంటి రామాయణాది కావ్యములను కూడా వింటూ ఉండేవాడు. ఆయన ఆ నన్నయ్య గారిని పిలిచాడు. పిలిచి నన్నయ్య గారితో ఒక మాట అన్నాడు. ఎంత బహుశా నన్నయ్య గారి గురించి మనకి తెలియడానికి భారతంలో నన్నయ్య గారు ఇచ్చినటువంటి ఏకైక పద్యం అదొక్కటే. అది వినా నన్నయ్య గారి గురించి తెలుసుకోవడానికి సాధికారికమైనటువంటి సాక్ష్యములతో కూడినటువంటి ఇతర పద్యములు మీకు కనపడవు ఇందులో. తన కుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్ద శాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతున్ పాత్రుం ఆపస్తంభసూత్రు ముద్గల గోత్ర జాతు సద్వినుతా సద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యుచూచి పరమధర్మవిధుడు వరచాళుక్యాన్వయాభరణుడిట్టులనియ కరుణతోడా.
నన్నయ్య గారిని సభలో ఒకసారి అలా చూశాడు ఆ పండితులు కవుల మధ్యలో. నన్నయ్య గారికి ఉండేటటువంటి లక్షణములు ఎటువంటివో చెప్తున్నారు. ఆయన కులబ్రాహ్మణుడు. కులబ్రాహ్మణుడు అన్న మాట పరంపరాగతంగా కేవలం తన దగ్గర పౌరోహిత్యం చేస్తూనో లేకపోతే తన దగ్గర ఉండేటటువంటి బ్రాహ్మణుల యొక్క పరంపరకి చెందినవాడు మాత్రమే అనో అర్థం ఇచ్చేటటువంటిది కాదు. ప్రభువు ప్రకటించినటువంటి శాసనములను సంస్కృత భాషలో రచన చేసి అందించగలిగినటువంటి దిట్ట అయినటువంటి వాణ్ణి కూడా కులబ్రాహ్మణుడనే పిలుస్తారు. కాబట్టి అటువంటి శక్తి కలిగిన కులబ్రాహ్మణుడు నిరంతరము జపం చేస్తూ ఉంటాడు, హోమం చేస్తుంటాడు. హోమము చేత దేవతల్ని ప్రీతి కల్పిస్తూ ఉంటాడు. మంత్రములను జపం చేసి ఆ మంత్రాధిష్టాన దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాడు. అంటే వేదమునందు మంత్రముల యందు అంత నిష్ట కలిగి అంత గొప్ప దేవతానుగ్రహాన్ని పొందినటువంటి వాడు విపుల శబ్ద శాసనుడైన. ఏ శబ్దానికి ఏ అర్థం ఉంటుందో, దానికి ఎన్ని అర్థాలుంటాయో, ఎక్కడ ఏ శబ్దాన్ని ఎలా ప్రయోగించవచ్చో, ప్రయోగించి ఆ ఫలితాన్ని సాధించుకోవచ్చో, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పచ్చో, భాష మీద శబ్దం మీద ప్రభుత్వం ఉన్నటువంటి వాడు. అనేకమైనటువంటి పురాణములు, అష్టాదశ పురాణములను సమగ్రముగా చదువుకున్నవాడు, ఆపస్తంభ సూత్రముల యందు పుట్టినటువంటి వాడు, ముద్గల గోత్రమునందు జన్మించినటువంటి వాడు, పెద్దల చేత గౌరవింపబడినవాడు, లోకజ్ఞానము కలిగినటువంటి వాడు, సంస్కృతాంధ్ర భాషల యందు మహాపండితుడు, గొప్ప విద్వత్తు కలిగినటువంటి వారందరి చేత కీర్తింపబడినవాడు. ఇన్ని ఉండి కూడా పరమ వినయంతో, విధేయతతో, భగవద్భక్తితో నోరు విప్పితే ఎన్నడూ అసత్యము పలకక సత్యమును మాత్రమే పలికేటటువంటి వ్రతమున్నవాడు. దేవతలకి ఆచార్యుడైనటువంటి బృహస్పతి ఎటువంటి వాడో ఈ లోకంలో రాజరాజ నరేంద్రుడి దగ్గర ఉన్నటువంటి భూలోకంలో బుద్ధికి బృహస్పతి వంటి వాడు. అటువంటి నన్నయాచార్యుని చూసి పిలిచాడు ఆయన. పిలిచి ఒక నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీ వంటి ప్రాజ్ఞుడు జన్మించాడయా, నీ యొక్క గొప్పతనాన్ని మేము వినియోగించుకోవాలి. అటువంటి ప్రభువులు ఉన్ననాడు కదా జాతికి అందేది ఇటువంటివి. అటువంటి శక్తి ఉన్నవారు ఉన్నా వారిని గుర్తించి వారి నుండి రాబట్టగలిగిన సమర్థత ప్రభువులకి లేకపోతే సాలగ్రామాలు కూడా రాళ్లల్లోనే ఉండిపోతాయి. ఆ సాలగ్రామాల్ని నువ్వు వేరు చేసేది ఎప్పుడు, పూజ చేసేది ఎప్పుడు, వాటి అనుగ్రహాన్ని నువ్వు పొందగలిగేది ఎప్పుడు? కాబట్టి ఆ రాజు పిలిచి అన్నాడు, మహానుభావ, నాకు ఇష్టమైనవేవో నీకు తెలుసు, నీవు నాకు కులబ్రాహ్మణుడవు, కాబట్టి ఇవాళ నేను కొత్తగా చెప్తున్నానని నువ్వు నమ్మవలసిన పని లేదు. నాకు ఇష్టమైనవి ఈ లోకంలో ఐదు ఉన్నాయి. ఆ ఐదు నాకు ఇష్టమైనవి అని ఇవాళ నేను చెప్తే నిజమేనా ఈయన చెప్పేది అని నువ్వు శంకించవలసిన అవసరం లేదు. నీకు బాగా తెలుసు నా నడవడి ఎంతను.
ఇవి ఏనున్ సతతంబునాయడగరం విష్టంబులయ్యుండు బాయవు భూదేవకులాభితర్పణమిహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వత్సాధు సంగత్యమున్. ఎప్పుడైనా తాత అయిపోయిన తర్వాత అయినా కనీసం తాతగారండి తాతగారండి మీకేంటండి తాతగారండి ఇష్టం అని అడిగితే ఈ ఐదే మళ్ళీ కాపీ కొట్టి చెప్పకపోయినా మా తాతగారు ఇలా చెప్పేవారు అని గుర్తుంచుకోవడానికి వీలుగా మనవలకి ఒక్కటి చెప్పుకోగలిగిన బతుకు బతకగలిగితే మనిషి వాడు ధన్యుడు తప్ప ఎన్నేళ్ళు వచ్చినా ఎన్ని తరాలు చూసినా తాతగారు మీకు ఏమి ఇష్టమండి అని అడిగితే అడిగినప్పుడల్లా తాతగారు నాకు వంకాయ అల్లం పెట్టిన కూరే ఇష్టం రా అన్నవాడు పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా? దేని కొరకు? రాజరాజ నరేంద్రుడు చెప్పుకుంటున్నాడు నాకు ఐదు ఇష్టం, మీకు తెలుసు నన్నయాచార్య. ఇవి ఏనున్ సతతంబునాయడగరంబిష్టంబులయ్యుండు. ఒకప్పుడు ఇష్టంగా ఉండి ఒకప్పుడు ఇష్టం పోవడం కాదు, సతతంబు నాకు ఎప్పుడు ఇష్టం. ఐదు చెయ్యాలని నా మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఏమిటో తెలుసా? బాయవు అవి పోవు. బా చేశాంగా ఎన్నాళ్ళు చేస్తాం అంటే బా వద్దులే నిజమే చేశాం కదా అని నా మనసు తృప్తి పడదు. ఈ ఐదు మళ్ళీ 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 చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెయ్యాలని చే అనిపించేవి చాలా ఉంటాయి. విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పారు, చేసిన సంసారమే చేస్తున్నావు కానీ రాసిన రామాయణం రాయడానికి నీకేమిటి ఇబ్బంది అన్నారే. కాబట్టి నాకు ఐదు ఇష్టం, అవి వదలవయా నా మనసుని, మళ్ళీ మళ్ళీ చేయమంటాయి. ఏమిటో తెలుసా? భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్. భూదేవకులు, భూదేవం ఈ భూమి యందు దేవతల వంటి బ్రాహ్మణులు ఆ వేదం చదువుకుని పరమభక్తితో జీవనం చేసేటటువంటి బ్రాహ్మణులు కనపడ్డప్పుడు వాళ్ళని సేవించాలని, వాళ్ళకి నమస్కరించాలని నా మనసు వెంపర్లాడుతూ ఉంటుందయ్యా. భారత శ్రవణాసక్తియు, భారతం ఎన్ని మాటలు విన్నా ఇంకా వినాలి ఇంకా వినాలి ఇంకా వినాలనిపిస్తూనే ఉంటుంది. నిజమో అబద్ధమో నన్నయ్య గారికి తెలీదు. నన్నయ్య గారు విన్ రోజు వింటల్లా రాజరాజ నరేంద్రుడు చెప్తున్నది యథార్థమే, అందుకు కదూ ఆంధ్రీకరించారు. అంటే నన్నయ్య గారి లాంటి శక్తి ఉన్నవాడు ఉన్నా ఆయనకి ఆంధ్రీకరించాలన్న కోరిక పుట్టాలంటే అటువంటి రాజు కూడా పుట్టద్దు. అందుకని నేను రాజరాజ నరేంద్రుడిని తక్కువ చెయ్యొద్దు అంటున్నాను. కాబట్టి భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జధ్యాన పూజా మహోత్సవమున్. ఎంత గొప్పగా చెప్పుకున్నాడండి. పార్వతీపతి ఒక్క శివపూజ అనలేదు ఆయన, శివపూజగా కాదు ఇది కదా నన్నయ్య గారి పద్యం ఆచారం. ఇద్దరిని కలిపి పూజ చేస్తాం మనం, పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణులు అలా అంటాం. కానీ వాణి హిరణ్యగర్భ హిరణ్యగర్భాభ్యాం నమః, శిశి పురంధరాభ్యాం నమః అంటాం. కానీ ఎవరో ఒకరిని పిలిచి ఒకరిని వదిలేయడం మన సంప్రదాయంలో లేదు. అందుకే పిలుపుకి కూడా అంత మర్యాదగానే పిలుస్తాం మనం. పిలిస్తే వేసినా అంత మర్యాదగానే వేస్తాం, శ్రీమతి మరియు శ్రీ అని. మన జాతి సంస్కారం అటువంటిది, దానికి ఉన్న వైభవం అటువంటిది. కాబట్టి ఆ పార్వతీపతి ఉన్నాడే, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదముల వంక చూస్తూ, ఆ పాదముల సేవ చూస్తూ గంధం అలదాలన్నా పూజ చెయ్యాలన్నా లలితా సహస్రంతో వెయ్యి పువ్వులేసేసి, శివ సహస్రంతో వెయ్యి పూజలేసేసి, వెయ్యి పువ్వులేసేసి, గంధం అలది, కుంకుమార్చన చేసేసి, ధూపం వేసేసి, ఎన్ని చేసినా అయ్యో ధూపం దగ్గరికి వచ్చేసానా, మళ్ళీ ఎప్పుడు చేస్తాను పార్వతీపతి పూజ, మళ్ళీ సాయంకాలం కూర్చుని చెయ్యాలి అనిపిస్తుందా ఆనందయ్య? ఏమిటో నాకు ఆ పార్వతీపతి పూజ అంటే అంత ఇష్టం. అంటే ఆయన విష్ణుద్వేషి కాడు, ఆయనకి శివుని యందు అనురక్తి, కానీ రాజరాజ నరేంద్రుడు విష్ణుద్వేషి కాడు. అది భక్తి అన్న మాటకి పరిపూర్ణమైనటువంటి నిర్వచనం. కాబట్టి నాకు ఆ పార్వతీపతి పాదములను ఎప్పుడు పూజ చేస్తానా అని ఉంటుందయ్యా. సంతత దానశీలతయు, ఎప్పుడూ దానం చెయ్యాలి. ఉండడం ఒకెత్తు, దానం చెయ్యాలన్న కోరిక ఉండడం ఒకెత్తు. సాధారణంగా ఉండడము అన్న మాటకి లక్ష్మి విషయంలో ఉండేటటువంటి ప్రారబ్ధం ఏమిటో తెలుసా అండి? దాచుకుందామనే ఉంటుంది తప్ప ఇద్దాము అని అనిపించదు. అసలు శాస్త్రంలో పెద్ద రహస్యం ఏమిటో తెలుసా అండి? దేనికి దాచుకుంటాడని అడగండి. నాకే ఉండాలని దాచుకుంటాడు. అసలు పిచ్చాడయ్యి ఎలా దాచుకుంటాడు, కానీ నాకే ఉండాలని దాచుకున్నది నీకు రాదు, నీ బిడ్డలకు వెళ్ళిపోతుంది, గుటుక్కును ఊపిరి అయిపోతే. నీకే ఉండాలనుకుంటే నువ్వు దానం చేస్తే నీ ఖాతాలో పడుతుంది. అంటే అంతా ఇచ్చేయమని చెప్పరు, కనీసం కొంతైనా దానం చేయకపోతే, ఎవడి శక్తికి తోచింది వాడు చేయకపోతే ఎలా? ఉత్తర జన్మలలో నువ్వు దాచింది నీతో రాదు, నాది నాది అనుకుంటాడు. నాది నాది అనుకున్నదంతా బిడ్డలకు వెళ్ళిపోతుంది, లేదా ఎవరికి వెళ్ళిపోతుందో కూడా చెప్పలేడు. కానీ నువ్వు ఇచ్చుకున్నదేదో అది మాత్రం నీదిగా వస్తుంది. అసలు నీది చేసుకోవడం అన్న మాటకు అర్థం ఏంటంటే నువ్వు బతికుండగా దానం చేసుకోవడం. నువ్వు బతికుండగా దానం చేసి చేయడం మానేసి పది కోట్లు కొడుక్కిచ్చి వాడు ఏదో చేస్తాడనుకుంటే వాడు పదకొండు రూపాయలు గోదానం చేస్తాడు. వాడు గోదానం ఎందుకు చేస్తాడు? తండ్రికే బుద్ధో కొడుకు అదే బుద్ధి, వాడు చేస్తాడు ఏంటి? బతికుండగా నువ్వు చేయింది చచ్చిపోయా కొడుకు చేస్తాడా? అందుకే దానం చేసేటప్పుడు కొడుకుని దగ్గర పెట్టుకోమన్నారు, పెద్దల శుశ్రూష చేసేటప్పుడు తల్లికి తల్లి కూతుర్ని దగ్గర పెట్టుకోమన్నారు. పెద్దల శుశ్రూష ఇలా చెయ్యాలన్న మాటని తల్లి కూతురు తల్లి దగ్గర కూతురు నేర్చుకుంటుంది.
తండ్రి దానం చూసి ఓహో నాన్నగారిలా ఇలా బతకాలన్నమాటని కొడుకు నేర్చుకుంటాడు. కొడుకు నేర్చుకోవడానికి యోగ్యమైన బతుకు లేని తండ్రి, కూతురు నేర్చుకోవడానికి యోగ్యమైన నడవడి లేని తల్లి, నాకెందుకు వచ్చిన గొడవ. కాబట్టి రాజరాజ నరేంద్రుడు అంటాడు, నాకు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంబు, నాకు చాలా ఇష్టమైనవయ్యా సంతత దానశీలతయు, ఎప్పుడూ దానం చెయ్యాలని నా మనసు కోరుకుంటూ ఉంటుంది. శశ్వత్సాధు సాంగత్యమున్, సాధు పురుషులైన వాళ్ళు ఉంటారే, పరమభక్తులైన వాళ్ళు, వాళ్ళతో స్నేహం కోరుకుంటూ ఉంటానయ్యా. వాళ్ళకి దగ్గరగా ఉండాలని, వాళ్ళు నన్ను స్మరిస్తూ ఉండాలని, వాళ్ళతో నేను చనువుగా ఉండగలగాలని, వాళ్ళ పక్కన తిరగగలిగినటువంటి ఆ చొరవ స్వాతంత్ర్యం నాకు నిలబడాలని కోరుకుంటాను. ఎందుకు కోరుకోవడం? దాని ఎందు వేరొక ప్రయోజనాన్ని కోరి కాదు. ఆయన ఆ సత్పురుషుడు అంకుశం లాంటివాడు, మనము ఏనుగు తొండం లాంటి వాళ్ళం. ఏనుగు తొండం ఎప్పుడూ ఆగదు, ఇలా నడిచి వెడుతూ ఎత్తి ఆ పూల కొమ్మ లాగుతుంది. ఇలా వెడుతూ నేను ఒకసారి శృంగేరిలో చూశాను, ముందు వెళ్ళిపోతున్న ఆవిడ కొప్పులో పూలు లాగింది ఏనుగు. ఏదో పని దానికి, ఆ తొండం ఉత్తినే ఉండదు. మామట ఏం చేస్తాడంటే పక్కనే ఆ అంకుశం పట్టుకుని ఆ తొండం మీద ఇలా అంటాడు, అంటే మళ్ళీ కిందికి దింపేస్తుంటుంది, మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ ఎత్తుతుంది, మళ్ళీ ఏదో పీకుతుంది, మళ్ళీ ఇలా అంటాడు, మళ్ళీ దింపుతుంది. సత్పురుషుడితోటి సాంగత్యం ఎటువంటిదో తెలుసా అండి? రామకృష్ణ పరమహంస చెప్పిన మాట, అంకుశం ఉన్న మావటిని పక్కన పెట్టుకోవడం లాంటిది. ఆయనతో కలిసి ఉన్నారనుకోండి, ఆయన జీవన విధానం ఎటువంటిదో మీకు తెలిసి ఉంటుంది. తెలిసి ఉండి ప్రయోజనం ఏం ఉండదు. ఆయన ఎలా జీవించాలనుకుంటున్నారో దానికి తగినట్టు మీరు జీవించగలగాలి. ఆ జీవితాన్ని మీరు పుణికి పుచ్చుకోగలగాలి తప్ప ఆయనతో కలిసి ఉండి ఆయనకి ప్రతిబంధకంగా మీరు నిలబడితే అది మళ్ళీ కాళ్ళల్లో కర్రెట్టడం అవుతుంది, ఉపయోగమే ఉంటుంది. పక్కన ఉన్న వాళ్ళందరూ శిష్యులని మీరు అనుకుంటున్నారా? ఒక్కనాటికి కాదు. ఎక్కడో ఉన్నా ఆదర్శంగా తీసుకుని ఆ ప్రేరణ పొంది జీవించిన వాడు ఉంటాడు, ఆ స్ఫూర్తి పొందినవాడు, వాడు మహానుభావుడు. నేను ఏదో గొప్పగా చెప్పాను అనుకోకండి, మీకు నేను ఒక విషయం చెప్తే నేను ఆశ్చర్యపోయాను. ఆదివారం నాడు నాకు అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి ఓ గంట ఫోన్లు మాట్లాడుతూ ఉంటాను. ఏదో వాళ్ళకి అలా పాపం ఒక గంట కేటాయించాను, వాళ్ళు మా సంతోషపడతారు. అందులో నాకు అమెరికా నుంచి ఒక ఆయన ఫోన్ చేస్తుంటాడు. ఆయన ఎప్పుడో నేను చెప్పిన శివానంద లహరి విన్నాడు. నీ చెప్పినా అంటే నా గొప్ప అని నేను చెప్పట్లేదు, ప్రేరణ, ఎక్కడో ఒక ప్రేరణ, అది నా అదృష్టం, నేను ప్రేరణ కావడం అంతే. ఆయన ఎంత గొప్ప శివభక్తి తత్పరుడయ్యాడంటే మనం ఇన్ని ఉన్న ఇక్కడుండి నేర్చుకోలేకపోతే అమెరికాలో ఉన్న ఆయన వారాంతపు సెలవుల్లో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నువ్వు అబ్బాయి గుండు చేయించుకుని పిలక పెట్టుకుని పంచ కట్టుకుని కూర్చుంటే నీకు నేర్పుతాం రుద్రం, లేకపోతే నీకు నేర్పమంటే అలాగే కూర్చుని పది మంది నవ్వినా కూడా ఉద్యోగం చేసేటప్పుడు సిగ్గుపడకుండా నేను రుద్రం నేర్చుకోవలసిందే అని వారాంతపు సెలవుల్లో వెళ్ళి రుద్రం నేర్చుకుని ఆయన నాకు ఫోన్లో ఆ రుద్రం వినిపిస్తుంటాడు, గురువుగారు ఇక్కడ వరకు నేర్చుకున్నానండి ఇవాళని. నాకు మొన్నటి వారం ఫోన్ చేసి చెప్పాడు, ఈ మహాశివరాత్రికి పుస్తకం లేకుండా రుద్రంతో అభిషేకం చెయ్యాలనుకున్నాను, గురువుగారు నేర్చేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు నేను రుద్రం నేర్చుకున్నాను కాబట్టి సంతోషంగా కాకినాడ వస్తున్నాను. మహాభారత ప్రవచనాలు అవుతున్నాయిట కదా, శివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత అమెరికాలో బయలుదేరి వస్తాను, వచ్చి మీ దర్శనం చేసుకుంటానండి అన్నాడు. నేనెందుకు పొంగిపోయానో తెలుసా అండి? అతన్ని నే చూడలేదు, నన్ను అతను చూశాడేమో నాకు తెలియదు, ఏవో ఇవి క్యాసెట్లు ఉంటాయి కాబట్టి. అసలు అంత స్ఫూర్తి పొందిన వ్యక్తిని నేను చూడాలి అని ఈ మహాభారత ప్రవచనాలు పూర్తయ్యే లోపల అతను వస్తున్నాడు అమెరికా నుంచి. ఇదే వేదిక మీద అతనితో రుద్రం చదివించి మీకు వినిపిస్తాను. నేను ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఆ ప్రేరణ, ఆ స్ఫూర్తి ఎక్కడో ఎవరి వలనో ఎవరికో తగులుతుంది. ఆ ప్రేరణని నిలబెట్టుకోగలిగిన వాడు ఉంటాడే, వాడు సత్పురుష సహవాసముగా మార్చుకున్నవాడు తప్ప అది ఆ ప్రయోజనాన్ని అలా సిద్ధింప చేసుకోనప్పుడు మీరు ఎన్నాళ్ళు ఎవరి పక్క నుండి ఏ ప్రయోజనం నాకు చెప్పండి? ఏమైనా ఉంటుందా దానివల్ల ప్రయోజనం? ఏమీ ఉండదు. కాబట్టి ఆయన అంటాడు, శశ్వత్సాధు సాంగత్యమున్, నాకు నిరంతరము సాధు పురుషులతో కలిసి ఉండడం అన్నది ఇష్టమయ్యా, నాకు ఈ ఐదు ఇష్టం. కాబట్టి నన్నయ్య నేను ఒక్క కోరిక కోరుకుంటున్నాను, నువ్వు మహాపురుషుడివి, ఉభయ భాషా ప్రవీణుడివి, నిరంతర హోమ మంత్ర జప తత్పరుడవు, నా కొరకు నువ్వు ఒక్క ఉపకారం చేయాలయా, భారతాన్ని ఆంధ్రీకరించాలి. ఏమయ్యా మిగిలిన వాటిని ఆంధ్రీకరించమని అడగకుండా భారతాన్ని అడుగుతున్నావే అంటావేమో. అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంబు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంబు తధ్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంబు భారత కథాశ్రవణ ప్రవణంబ కావునన్. అసలు ఒక్క గోవుని దానం చేస్తేనే వేదమంత్రాల్లో ఒక విచిత్రమైనటువంటి మాట ఉంది, మీరు ఒక గోవుని దానం చేస్తే నూరు గోవుల్ని దానం చేసినట్టు లెక్కలో వేసుకుంటారు. అందుకే గోదానం పుచ్చుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పక్కకెళ్ళి జపం చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి వంద గోవులు దానం పట్టిన ఫలితం వాళ్ళ ఖాతాలో పడకుండా ఉండ ఉండడం కోసం. అప్పుడు వాళ్ళకు ఒక్క గోవు దానం పుచ్చుకున్నటువంటి ఫలితం వాళ్ళకి వేస్తారు ఆ మంత్రజపం చేస్తే.
ఇచ్చిన వాడికి మాత్రం నూరు గోవులు ఇచ్చినట్టే వేసేస్తారు. గోవులన్నీ ఒకెత్తైతే మహాభారతంలోనే అనుశాసనిక పర్వంలో ఉంది, పరమేశ్వరుడు మళ్ళీ గోవులలో కొన్ని గోవులకి ఉత్కృష్ట స్థితినిచ్చాడు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.